Hi all, welcome to my YouTube channel. So ఈరోజు నేను yesorno reading చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే మన ఛానల్లో చాలా డేస్ అయింది కదా yesorno reading చేసి. సో ఈ రీడింగ్ ఏంటి అంటే అందరికీ రెజినేట్ అవుతుంది కదా, అండ్ మీ క్వశ్చన్స్కి సింగిల్ వర్డ్ ఆన్సర్ అంటే అవుతుందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలని అనుకుంటే ఇది అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో ఈ వీడియోలో మీరు ఏ క్వశ్చన్స్ అన్నా అనుకోవచ్చు. నేను ఇక్కడ సిక్స్ పైల్స్ పెట్టాను. సో సిక్స్ పై పైల్స్లో మీరు ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క పైల్ అయితే అనుకోండి. ఇది ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇది ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్. సో ఈ సిక్స్ పైల్స్కి నేను సిక్స్ tarot కార్డ్స్ పెట్టాను. సో అంటే ఈ tarot కార్డ్స్ ఏంటంటే ఎస్ are నోనా అని చెప్పేసి మీ ఆన్సర్ అనమాట. అండ్ కింద నేను ఒరాకిల్ కార్డ్ పెట్టాను, ఇది మీకు సజెషన్ అనమాట. ఓకే, సో నేను మొత్తం కంప్లీట్గా సిక్స్ పైల్స్లో సిక్స్ tarot కార్డ్స్ అంటే మీకు ఎస్ are no answer పెట్టాను. అట్ the same time మీరు మీకు యూనివర్స్ నుంచి ఒక సజెషన్ కార్డు ఒరాకిల్ డెక్ నుంచి అయితే సెలెక్ట్ చేశాను. సో మీరు మీ క్వశ్చన్స్ ఏవైనా కానివ్వండి, కెరీర్ రిలేటెడ్ అయినా కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ అయినా కానివ్వండి, లేదనుకుంటే జాబ్ స్విచ్ అవ్వాలి అని అనుకున్నా, లేదనుకుంటే రిలేషన్ గురించి మీ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ దగ్గరకు వస్తారా లేదా, రీయూనియన్ ఉందా లేదా, సో ఇలాంటివి ఏవైనా కూడా మీ హెల్త్ ఏమైనా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అని అనుకుంటే ఆ ఇష్యూస్ ఏవైనా కూడా సమ్ క్వశ్చన్ ఏదైనా అవ్వచ్చండి మీ లైఫ్లో. ఓకే, బట్ కాకపోతే ఇక్కడ ఏంటి అంటే only yes or no answer మాత్రమే అనమాట. Okay, yes or no answer and ఆ సిచ్యువేషన్కి అంటే మీ క్వశ్చన్ అడిగిన క్వశ్చన్కి మీకు సజెషన్ ఏంటి అనేది అయితే యూనివర్స్ నుంచి మీకు వస్తుంది. ఓకే, ఈ రీడింగ్ అయితే మొత్తం కంప్లీట్గా సిక్స్ క్వశ్చన్స్ మీకు ఆన్సర్ అయితే తెలిసిపోతుంది. సో సిక్స్ క్వశ్చన్స్ కంటే మాకు ఎక్కువ ఉన్నాయి అని అంటే అది మీ ఇష్టము. మీకు మెయిన్గా ఏ క్వశ్చన్స్ అయితే ఇంపార్టెంట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అని చెప్పేసి వాటికి క్వశ్చన్స్ అడగండి. సో ఎందుకు అని అంటే మనకి హ్యూమన్ లైఫ్లో చాలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి. సో తక్కువ ఉంటాయి అని చెప్పేసి నేనైతే నమ్మను, చాలా డౌట్సే ఉంటాయి. బట్ కాకపోతే ఇప్పుడు నేను ఈ సిక్స్ ఫైల్స్ పెట్టాను. సో మీరైతే సిక్స్ క్వశ్చన్స్ ప్రజెంట్ ఏవైతే ఇంపార్టెంటో మీ క్వశ్చన్స్ ఆన్సర్స్ తెలుసుకోవాలని అనుకుంటున్నారో ఆ క్వశ్చన్స్ అయితే ఒక్కొక్క పైల్కి ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ పైల్, సెకండ్ పైల్ ఇలా ఏదైనా పైల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆన్సర్ నో అని వచ్చింది అనుకోండి, అది కాదు మేము ఇంకొకటి సెలెక్ట్ చేసుకుంటాము అని చెప్పేసి ఇలా అనుకోకండి. ఓన్లీ ఒక్క క్వశ్చన్కి ఒక పైల్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే మీ సిచ్యువేషన్కి తగ్గట్టు నేను కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number, personal mail I D and Instagram I D అయితే నేను ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసము. పర్సనల్ రీడింగ్స్ ఫ్రీ కాదండి, పెయిడ్. సో నేను ప్రైస్ కూడా కింద మెన్షన్ చేస్తాను. ప్రైస్ మీకు డీటెయిల్స్ ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నా, ఇంకా ఏంజల్ హీలింగ్ థెరపీ ఉంది కదా, ఏంజల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లేదు క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకుంటా, అంటే ఈ త్రీ మొడాలిటీస్లో మీకు ఏవైనా ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవడానికి అని అనుకుంటే నాకైతే వాట్సాప్ చేయండి. కింద నెంబర్ ప్రొవైడ్ చేస్తాను నేను డిస్క్రిప్షన్లో. ఫర్దర్ డీటెయిల్స్ నేను మీకు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ అయినా క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఏంటి అని అంటే మీకు టైం బేస్డ్ రీడింగ్ కూడా కాదు. ఎప్పుడు మీకు ఈ వీడియో సెలెక్ట్ చేసుకొని మీ క్వశ్చన్ చూడాలని అనుకున్నా కూడా మీరు చూడొచ్చు. అంటే ఏంటి అంటే ఒకసారి ఆల్రెడీ చూసేసిన తర్వాత వీడియో మళ్ళీ మీకు ఆన్సర్స్ తెలిసి ఉంటాయి కదా, సో అలా అయితే చేయకండి. సో ఫస్ట్ టైం మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అప్పుడు ఈ వీడియో అయితే మీకు రెజినేట్ అవుతుంది. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఎవరైతే ఫస్ట్ ఫైల్కి ఏ క్వశ్చన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఈ ఆన్సర్ ఏంటి అనేది అయితే చూద్దాము. ఓకే, సో ఫస్ట్ ఫైల్కి ఆన్సర్ నో అండి. ఇది యాక్చువల్లీ కంప్లీట్గా నో అని కాదు, మీరు ఏ క్వశ్చన్ అన్నా సెలెక్ట్ చేసుకోండి, అంటే రిలేషన్ కానివ్వండి, కెరీర్ కానీ ఏదన్నా కానివ్వండి, ఇది టెంపరీ నో అనమాట, పర్మనెంట్ నో అయితే కాదు. ఎందుకు టెంపరీ నో అని అంటున్నాను అంటే ఈ పర్సన్ చూసారా, ఇద్దరు ఇద్దరు వెళ్తున్నారు, ఒకరు వెనకాల ఒకరు వెళ్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మీకు ఫైవ్ ఆఫ్ పెంటకిల్స్, అంటే ఈ పెంటకిల్స్ ఇక్కడ వీళ్ళకి లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి, కానీ వాళ్ళు అది చూడకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే దీని మీనింగ్ ఏంటి అంటే మీ లైఫ్లో మీకు సొల్యూషన్స్ మీ దగ్గర ఉన్నాయి, కాకపోతే మీరు అవి చూడట్లేదు అన్నట్టు ఇండికేషన్ అనమాట. ఆ సొల్యూషన్స్ మీకు ఫినాన్షియల్ రిలేటెడ్ అన్నా కావచ్చు, లేదు అని అనుకుంటే కెరీర్ రిలేటెడ్ అన్నా కావచ్చు, అంటే బిజినెస్ చేసే వాళ్ళకి లేదా స్విచ్ అవ్వాలి జాబ్ అని అనుకునే వాళ్ళకి వాళ్ళకి అనమాట. సో కెరీర్ అన్నా కావచ్చు అండ్ మీ లవ్ రిలేషన్ అన్నా కావచ్చు. అంటే ఏంటి అంటే మీ రిలేషన్కి ఎలా పాజిటివ్గా చేసుకోవాలి అనేది మీకు ఆన్సర్ తెలుసు. తెలుసు ఇన్ the sense మీలో ఉంది ఆన్సర్, కానీ అది మీరు ఐడెంటిఫై చేయట్లేదు అనమాట. మీ చుట్టుపక్కల ఉండేదంతా ఉంది, బట్ మీరు ఐడెంటిఫై చేయట్లేదు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో ఫస్ట్ పైల్ చూస్ చేసుకున్న వాళ్ళకి, అంటే చూస్ చేసుకున్న క్వశ్చన్కి టెంపరీ నో. ఓకే, సో వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే మీరు ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావచ్చు. ఓకే, అదైతే ఇక్కడ నాకు అనిపిస్తుంది, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి కుదిరితే. ఓకే, నెక్స్ట్ అడ్వైస్ కార్డ్ ఏంటో చూద్దాం. A time for healing. Okay, advice card కూడా మీకు కరెక్ట్గా సెట్ అయ్యేది వచ్చింది చూడండి. ఇది టెంపరీ నో అని చెప్పాను కదా, సో ఇది టైము మీకు హీల్ అవ్వాల్సిన టైము అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటి అంటే ప్రజెంట్ మీరు కొంచెం హీల్ అయ్యి దాని తర్వాత ఏదైనా వర్క్ చేయండి అని చెప్పేసి. అంటే ఈ ఫస్ట్ పైల్కి మీరు ఏ క్వశ్చన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో, ఏ క్వశ్చన్ అయితే అనుకున్నారో దానికి కొంచెం రెస్ట్ తీసుకొని మీరు కొంచెం హీల్ అయ్యి దాని తర్వాత ట్రై చేయండి అనేది మీనింగ్ అనమాట. ఓకే, క్లారిటీ వచ్చింది కదా. సో సెకండ్ పైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఏ ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో చూద్దాము. సో సెకండ్ పైల్ మీరు ఏ క్వశ్చన్కి అయితే ఆన్సర్ సెలెక్ట్ క్వశ్చన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అండి. ఓకే, సో ఎస్ ఏంటి అని అంటే ఇది కెరీర్ రిలేటెడ్ అయినా కానివ్వండి, లవ్ రిలేషన్ అన్నా కానివ్వండి, లేదనుకుంటే మీ హెల్త్ గురించి అన్నా కానివ్వండి, మీరు ఎఫర్ట్స్ పెట్టారు, ఆ ఎఫర్ట్స్కి రిజల్ట్స్ అయితే వస్తాయి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ not only that, ఇక్కడ చూస్తే మీరు ఆ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు కదా, సో మీరు కూడా ఎఫర్ట్స్ పెడతారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో సక్సెస్ అయితే ఉంది. ఓకే, సో ఇది ఎస్. అడ్వైజ్ కార్డ్ ఏంటి అంటే step out of your comfort zone. Okay, so present అయితే మీరు కంఫర్ట్ జోన్లో ఉండి ఆలోచిస్తున్నారు అన్నట్టయితే ఇక్కడ చెప్తుంది. If in case relationship అయినా కానివ్వండి, లేకపోతే కెరీర్ అన్నా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ సెక్టర్ ఏదైనా కానివ్వండి, కంఫర్ట్ జోన్లో ఉన్నారు. ఆ కంఫర్ట్ జోన్లో నుంచి బయటికి వచ్చి మీరు హార్డ్ వర్క్ చెయ్యండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది. సో హార్డ్ వర్క్ చేస్తే మీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ నాకు చూపిస్తున్నాయి cards. Okay, so next third pile అయితే చూద్దాము. సో ఎవరు అంటే మీ క్వశ్చన్కి థర్డ్ పైల్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ థర్డ్ పైల్కి ఆన్సరు ఎస్. సో ఇది కూడా ఎస్ అండి. ఇదేంటి అని అంటే మీలో వర్త్ ఉంది, మీరు ఆ పనిని సక్సెస్ చేయించుకుంటారు అన్నట్టు ఇండికేషన్ అనమాట. అంటే మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఆల్రెడీ పెట్టారు, ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నాయన్నమాట మీ ఎఫర్ట్స్. మీ ఎఫర్ట్స్కి రిజల్ట్ చాలా తొందరలో వస్తాయి అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఇదేంటి అంటే మీరు హార్డ్ వర్క్ చేయాలి, కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు వచ్చేసి హార్డ్ వర్క్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ వస్తుంది అని చెప్పేసి. ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లోనే ఉంది ఎఫర్ట్స్. సో ఇక్కడ కూడా ఎండింగ్ స్టేజ్లోనే ఉన్నాయి మీ ఎఫర్ట్స్. అంటే ఇక్కడ చూస్తే ఇతను ఇక్కడ మొత్తం అన్నీ పేర్చారు కదా పెంటకిల్స్, ఇది ఇప్పుడు దీని మీద వర్క్ చేస్తున్నారు. ఇంకొకటి ఉంది. ఓకే, ఇది ఇది వర్క్ చేస్తే ఎఫర్ట్స్ వస్తాయి అతనికి. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం కంప్లీట్గా సిక్స్ వాండ్స్ పెట్టేశాడు, ఓన్లీ లాస్ట్ వాండ్ అనమాట. అంటే ఏంటి అంటే దీనికంటే కూడా దీనికి తొందరగా రిజల్ట్ వస్తుంది మీకు అన్నట్టు ఇండికేషన్ అనమాట కార్డుకి. ఓకే, సో రిజల్ట్ అయితే దగ్గరలోనే ఉన్నాయి మీకు అని చెప్పేసి. So suggestion card you are good enough. So ఇక్కడ చెప్పాను కదా తొందరలో మీకు రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి. సో మీరు ఎఫర్ట్స్ పెట్టారు ఆల్రెడీ, ఆ ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ అయితే వస్తుంది, you are good enough అని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తుంది. అంటే మీరు కరెక్ట్ పాత్రలోనే మంచిగా అయితే చేస్తున్నారు, సో మీకు రిజల్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. ఇది థర్డ్ పైల్ చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. Okay, nice. So ఫోర్త్ది ఏముందో చూద్దాము. సో మీరు ఏ క్వశ్చన్కి అయితే ఈ ఫోర్త్ పైల్ సెలెక్ట్ చేసుకున్నారో దానికి ఆన్సర్ ఏంటో చూద్దాము. సో దీనికి కూడా ఆన్సర్ ఎస్ అండి. ఒక న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది. అంటే మీకు పాస్ట్లో సిచ్యువేషన్స్ ఏవైనా కూడా ఖరాబ్ అయినాయని అనుకోండి, ఆ పాస్ట్ని వదిలేసి మీరు ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ అయితే చేస్తారన్నట్టయితే ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ న్యూగా జాబ్స్ ట్రై చేస్తున్న వాళ్ళకి, లేదనుకుంటే జాబ్ స్విచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళకి కానీ, లేదు అంటే రిలేషన్లో ఖరాబ్ అయినాయి, సో ఆ రిలేషన్కి న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం అనుకున్న వాళ్ళకి, లేదనుకుంటే క్రష్ కోసం చూస్తున్న వాళ్ళకి ఒక న్యూ స్టార్ట్, అంటే మొత్తానికి ఒక న్యూ స్టార్ట్ అయితే ఉంటుంది అని చెప్పేసి ఇండికేట్ చేసే కార్డు. ఓకే, అండ్ అంతేకాదు న్యూ స్టార్ట్లో సక్సెస్ కూడా ఉంటుంది. Okay, so oracle card message ఏంటి అంటే show the world the real you. So ఇక్కడ ఏంటి అంటే యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే అసలు వరల్డ్కి అంటే ప్రపంచానికి మీ రియాలిటీ ఏంటో చూపించండి అని చెప్పేసి ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే ఇదేంటి అంటే పాజిటివ్ వేలోనే తీసుకోండి. ఎందుకు అని అంటే ఇక్కడ మనీ రిలేటెడ్ వచ్చింది. అంటే మీకు ఇన్ని రోజులు ఏమన్నా వర్క్ విషయంలో కానివ్వండి, ఏ దాంట్లోనైనా కానివ్వండి, అందరూ తక్కువ చూడడం ఇలాంటివన్నీ చేసి ఉంటే మాత్రం అసలు ఈ వరల్డ్కి మీరేంటో చూపించండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందనమాట మీకు. ఓకే, అది ఎందులో అయినా కానివ్వండి, if in case రిలేషన్లో ఏమన్నా మీ పర్సన్కి మీ గురించి కరెక్ట్గా తెలియదు అని చెప్పేసి అనుకున్నారనుకోండి, సో రిలేషన్లో కూడా మీ పర్సన్కి మీరు ఏంటో చూపించండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే నెగిటివ్గా తీసుకోకండి, మీ క్యాపబిలిటీస్ ఏంటో మీరు వేరే వాళ్ళకి చూపించాలి, అంటే వరల్డ్కి చూపించాలి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. Okay, so next fifth pile. Fifth pile మీరు ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో చూద్దాము. సో అగైన్ ఇది కూడా టెంపరరీ నో అండి, అంటే ఇది కంప్లీట్ నో కాదు, ఇలానే ఫైవ్ ఆఫ్ పెంటకిల్స్ లాగానే ఇది కూడా టెంపరరీ నోనే. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కొంచెం కరెక్ట్ కాదు, కొంచెం డెసిషన్స్ ఆగి తీసుకోండి అన్నట్టు. అంటే మీరు పాస్ట్లో ఏమన్నా బ్రేకప్ సిచ్యువేషన్లో నుండి మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు అనుకోండి, దానికి కరెక్ట్ టైం. కానీ జాబ్ స్విచ్ అవ్వాలనుకుంటున్నా, జాబ్ ట్రై చేయాలని అనుకుంటున్నా కూడా దానికి కొంచెం టెంపరరీ నో అనమాట. రిలేషన్షిప్లో బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని అనుకుంటే ఇది ఎస్ కార్డు. మీరు ఎవరైనా రిలేషన్షిప్ గురించి అయితే అడిగితే రిలేషన్షిప్లో నుంచి బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, హీల్ అవ్వాలి, మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారనుకోండి, అది ఎస్ కార్డు. లేదు జాబ్ స్విచ్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఇదేంటి అంటే టెంపరరీ నో కార్డు అనమాట. కొంచెం ఆగి తర్వాత ట్రై చేయండి అన్నట్టు ఇండికేషన్ అనమాట ఈ కార్డు. ఓకే, సో మెసేజ్ ఏంటో చూద్దాము. Oracle message, conclusions are within reach. So ఇక్కడ ఏంటి అంటే మీకు మీరు ఏవైతే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారో, అంటే ఇప్పుడు రిలేషన్షిప్లో ఏమన్నా మీకు క్లారిటీ లేదనుకోండి, సో ఆ కన్క్లూజన్స్ వస్తాయి. లేదనుకుంటే జాబ్ మీరు వేరే చోట ఎక్కడైనా ట్రై చేస్తున్నారనుకోండి, ఇప్పటివరకు వాళ్ళు హోల్డ్లో పెట్టేసి మీ జాబ్ని ఇంకా ఏమీ ఆన్సర్ చేయట్లేదు అని చెప్పేసి అనుకున్నారనుకోండి, దానికి కన్క్లూజన్ వస్తుంది అని చెప్పేసి, అంటే ఓవరాల్గా మీరు ఒక డెసిషన్ తీసుకోవడానికి కన్క్లూజన్స్ వస్తాయి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. అందుకే నేను ఇక్కడ చెప్పాను టెంపరరీ నో, కన్క్లూజన్స్ తీసుకున్న తర్వాత మీరు మొత్తం ఆలోచించి తర్వాత డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి. సో కన్క్లూజన్ మీకు వస్తుంది ఈ క్వశ్చన్కి, అండ్ తర్వాత మీరు డెసిషన్ తీసుకోండి, ఇన్స్టెంట్ డెసిషన్ అయితే తీసుకోకండి. ఓకే ఓకే So next last pile. So sixth pile ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో, అంటే మీరు ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో చూద్దాము. సో ఎస్ అండి దీనికి. సో మీరు ఈ సిక్స్త్ పైల్ ఏ క్వశ్చన్కి అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ క్వశ్చన్కి ఎస్ అండి. ఇది చాలా చాలా పాజిటివ్ కార్డు. సో మీకు గ్రోత్ ఉంటుంది, మీరు ప్యాషన్గా వర్క్ చేస్తారు అండ్ వర్క్ చేసిన ప్లేస్లో మీకు ఎఫర్ట్స్ అనేవి కూడా చాలా పాజిటివ్గా వస్తాయి అన్నట్టయితే ఇండికేట్ చేస్తుంది. ఇది కెరీర్లో అనుకోండి, మీ దగ్గర మీరు ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉంటారు, మీ కింద వర్క్ చేసే వాళ్ళందరూ మీ మాట వింటారు అని చెప్పేసి ఇండికేషన్. అదే రిలేషన్లో అనుకున్నారు అని అనుకోండి, మీ పర్సన్కి మీ మీద చాలా లవ్ ఉంది, బట్ ఏంటంటే ఎక్స్ప్రెస్ చేయట్లేదు జస్ట్. ఓకే, సో ఎవరైతే జాబ్ కోసం కానీ కెరీర్ గురించే కానీ చూస్తున్నారనుకోండి వాళ్ళకి పాజిటివ్ కార్డే. రిలేషన్ కోసం చూస్తున్న వాళ్ళు అంటే క్లారిటీ లేక చూస్తున్న వాళ్ళకైనా కూడా ఈ క్వశ్చన్ రిలేషన్స్ గురించి అయినా కూడా ఇది కూడా పాజిటివే. ఓకే, బట్ మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయనంత మాత్రాన ఈ పర్సన్కి ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అనుకోకండి. ఓకే, తినకి లవ్ ఉంది. ఓకే, అండ్ అంతేకాదు ఇది చాలా బ్యాలెన్స్ కార్డ్ అనమాట. అంటే ఈ పర్సన్ ఎమోషన్స్ని కెరీర్ని చాలా చాలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, సో గైడెన్స్ ఏంటో చూద్దాము, oracle guidance. So the energy is gaining momentum. So ఇది ఏంటి అని అంటే ఎనర్జీ గెయినింగ్ మొమెంటం ఏంటి అని అంటే పాజిటివ్ ఎనర్జీ, అంటే ఎనర్జీకి ఎనర్జీ ఫ్లో ఉంటుంది, అట్ the same time ఫాస్ట్గా ఉంటుంది, అట్ the same time పాజిటివ్గా వెళ్తుంది అన్నట్టు మీనింగ్ అనమాట. ఇది ఓవరాల్గా గెయినింగ్ మొమెంటం అంటే ఏంటి అని అంటే రిజల్ట్స్ మీకు త్వరగా వస్తాయి అన్నట్టు మీనింగ్, అండ్ ఇంక్రీజ్ అవుతుంది, మీ పొటెన్షియల్కి తగ్గట్టు మీ రిజల్ట్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు ఇండికేషన్ అనమాట. అంటే మీరు హై ఎనర్జీలో ఉంటారు అన్నట్టు. సో ఇక్కడ ఏంటి అంటే king of cups high energy అనమాట. సో దానికి తగ్గట్టే వచ్చింది చూడండి, ఎనర్జీస్ హైలో ఉంటాయి, ఎనర్జీ ఏమంటారు ఇంక్రీజ్ అవుతున్నాయి అన్నట్టు ఇండికేషన్ అనమాట. ఓకే, సో దేని విషయంలో కోరుకున్నా కూడా మీరు ఈ సిక్స్త్ పైలో అది పాజిటివ్ అనమాట, పాజిటివ్ కార్డు. ఓకే, సో చూసారు కదా, సో tarot డెక్ నుంచి తీసిన yesorno ఆన్సర్ క్వశ్చన్స్కి అన్నిటికీ మొత్తం సిక్స్ పైల్కి రెజనేట్ అయ్యేలాగానే ఈ మీకు అడ్వైజ్ అయితే వచ్చింది. సో ఫస్ట్ కార్డుకి ఫస్ట్ పైల్ రెజనేట్ అవుతుంది, సెకండ్కి అడ్వైజ్ రెజనేట్. సో మొత్తం కంప్లీట్గా మీకు tarot కార్డ్ రీడింగ్స్ మొత్తం tarot కార్డ్స్ మొత్తానికి మెసేజెస్ రెజనేట్ అయ్యేలాగానే ఉన్నాయి. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, గైడెన్స్ అయితే దొరికిందనే అనుకుంటున్నాను. మీరు అంటే మీ క్వశ్చన్స్ ఏవో ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఆన్సర్ దొరికిందా లేదా అని చెప్పేసి అయితే కింద కమెంట్స్ అయితే పక్కా చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. ఇది ఎవరికైనా రెజనేట్ అవుతుంది, ఎవరి క్వశ్చన్స్కైనా ఆన్సర్స్ దొరుకుతాయి కాబట్టి మీరు ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.